సార్, ఆయన వచ్చారు.
దగ్గుపాటి ప్రసాద్ నమస్కారం అబ్బా.
17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చామంటారు. ఎక్కడైనా ఒక మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేశారో? ఒక పులివెందుల తప్ప. పులివెందుల కానీ అరకొరే ఉన్నాయి. 80% మాత్రం, ఇంకా 20% పెండింగ్ ఉంది.
A few moments later.
2019-24 మధ్య కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పటి ప్రభుత్వంలో 17 medical colleges with hospitals sanction అయిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆనాటి ప్రభుత్వంలో కేవలం 7 మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది. ఆనాటి ప్రభుత్వంలో 7 మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది.
ఎక్కడైనా ఒక మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేశారో?
చూడండి అక్కడ ఏముందో, మీకు చేసి ప్రయోజనం ఏముంది సార్ ప్రూఫ్ రీడింగ్ చేయించి?
మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేశారో?
వైఎస్ jagan స్థాపించిన మెడికల్ కాలేజీలో పీజీ సీట్లు మంజూరయ్యాయి. తొలిసారి కొత్త మెడికల్ కాలేజీలకు పీజీ సీట్లు మంజూరు చేసింది నేషనల్ మెడికల్ కమిషన్. 5 మెడికల్ కాలేజీలకు 60 మెడికల్ సీట్లు అలాట్ చేసింది. మచిలీపట్నం కాలేజీకి 12, నంద్యాలకు 16, విజయనగరం కాలేజీకి 12, రాజమండ్రి కాలేజీకి 16, ఏలూరు మెడికల్ కాలేజీకి 4 పీజీ సీట్లు మంజూరు చేసింది ఎన్ఎంసీ.
ఎక్కడైనా ఒక మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేశారో?
నాకు ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.